నకిలీ విత్తనాలు వేసుకుంటే ఏం ఉండదు సార్, ఆ భూమి అమ్మి మనం కట్టుకోవాలి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరే.
కానీ పెట్టుబడితోనే ఇబ్బంది అవుతాను సార్ మాకు.
ఓకే.
మేము పెట్టుబడి పెట్టినది మాకే వస్తుంది కానీ నికరం అనేది ఏముండదు.
ఈశ్వర్ గారు
ఎంతమంది ఎంపికైనా కానీ ఫస్ట్ దీన్ని ఎంపిక చేసుకున్నాకనే వేరే విత్తనం వైపు వెళ్తాం సార్. ఇంకో ఎకరం ఈ మన ఎంచుకుంటే అది గని దూరం వచ్చింది రాదు 10 గంటలు కూడా.
ఇవ్వబోతున్నారు.
ఎవరైనా డ్రిప్ పార్క్ అనుకున్నాం, నార్మల్ పార్క్ అని డిఫరెంట్ ఉంటుంది సార్.
అవునా?
ఈ సంవత్సరం నేను వ్యవసాయం చేయబట్టి 10 సంవత్సరాలు అయితే మిర్చి పెట్టబట్టి కానీ పోయినసారి నుంచి ఈ వసుంధర 557 సాగు చేస్తున్నాం.
ఓకే, మీ పూర్తి పేరు ఈశ్వర్ గారు?
అందే ఈశ్వర్.
ఈ గ్రామము,
గ్రామం దిశ మండలం నెక్కొండ, జిల్లా వరంగల్.
ఓకే. సో మీకు 10 సంవత్సరాల నుంచి ఎండుమిరప సాగు చేసే అనుభవం ఉంది.
చేస్తాం. అవును.
ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల్లో, అంటే ఎంత సీడ్ తీసుకున్నారు ఇది?
నేను ఒక 10 ప్యాకెట్లు తీసుకొని ఒక ఎకరం పెట్టిన సార్ ఈసారి.
ఓకే, వసుంధర 557.
పోయినసారి 5 ప్యాకెట్లు పెట్టిన. 557.
ఓకే, ఇప్పుడు మీరు మిగతా రెండు రకాలు ఒక ఎకరంలో సాగు చేశారు. ఈ వసుంధర 557కి ఉన్న మిగతా కంపెనీలకి తేడా ఏంటి?
చేసినాం. ఇది దగ్గర కనుపు సార్. ఇది మొక్క బ్రుష్ టైప్ వచ్చి బుట్ట కడుతుంది అన్నట్టు.
ఓకే
దానికి దీనికి కనుపుకు డిఫరెంట్ ఉంటుంది. అదే వేరే మొక్క కనుపు 3-4 ఇంచుల గనిస్తుంది అన్నట్టు. ఆ కాయ సందు ఈ కాయ సందుకు
ఓకే. సో వేరే కంపెనీకి దీనికి కాయ సైజు కానీ లేకపోతే
సైజు కానీ ఇవి తాలుగాయ అనేది ఏ మొక్క అయినా మొదటి నుంచి ఇప్పుడు కనీసం 4 నెలల కింద పడ్డ కాయ ఎక్కడ ఒక తాళ అనేది లేదు.
ఓకే
ప్రతి అణువు అణువు చూసినా కానీ మొదటి నుంచి కూడా ఎక్కడ చూసినా కానీ పచ్చికాయ కానీ ఏ బ్రాంచెస్ కానీ కాయ క్వాలిటీ.
ఓకే, విజువల్స్ కనుక ఇట్లా కూడా చూసినా కూడా కాయ క్వాలిటీ ఉంది, పైన సైజు కూడా బాగుంది.
అవును.
తెగులను ఏ విధంగా తట్టుకుంది ఇది?
తెగుళ్ళు అనేటి బ్లాక్ త్రిప్స్ కూడా తట్టుకునే గుణం ఉన్నది దీనికి. వసుంధర 557 పోయినసారి ఒక 6 ఎకరం పెట్టినా సార్ నేను.
ఓకే
దాని ఆధారంగానే ఇంకొక ఎకరం ఎంచుకున్నా. కాకపోతే దాంతోపాటు ఇంకొక ఎకరం ఈ మన ఎంచుకుంటే అది గని దూరం వచ్చింది, అది దిగుబడి రాలేక మినిమం 10 గంటలు వచ్చుడు రాదు 10 గంటలు కూడా. ఇది మట్టుకి 25 నుంచి 30 గంటలు ఈజీగా వస్తుంది సార్.
ఓకే. సో మనకు దిగుబడి విషయంలో కానీ కాయ సైజు విషయంలో
కాయ సైజు విషయంలో కానీ మార్కెట్ విషయంలో అయినా గింజ విషయంలో అయినా దగ్గర కనుపు మొక్క కూడా కింద నుంచే బ్రుష్ టైప్లా బుట్ట కట్టుకుంటూ వస్తుంది.
నేల స్వభావం ఏంటిది? బ్లాక్ ఎర్ర చెక్క నేల.
నేల ఎర్ర చెక్క నేల సార్.
రోజులకు ఒకసారి మందులు పిచికారీ చేస్తున్నారు.
మేము వారానికి ఒకసారి కొడతాం సార్.
ఎలాంటి మందులు చేశారు?
అన్ని రకాలంటే ఓసారి రోగ రక్తారే కానీ ఇప్పుడు బ్రూఫియా, ఈపీఐ కంపెనీలు అది ఎలక్టో చిజ్మైటు అన్నీగా ఏ విధానం అప్పుడు ఆ విధంగానే కంటిన్యూషన్ చేసుకున్నాం.
ఇప్పటికీ ఎన్ని మందులు స్ప్రే చేశారు, ఎన్నిసార్లు కొట్టారు, ఏమైనా ఐడియా ఉందా?
ఒక 20-25 సార్లు చేసినాం సార్. బ్లాక్ త్రిప్స్ చాలా హెవీగా ఉన్నాయి ఈ సంవత్సరం.
ఓకే. సో ఇంకొకటి ఈశ్వర్ గారు, ఇప్పుడు సాలుకు సాలుకి ఎంత డిస్టెన్స్ ఇచ్చారు?
2.5 30 ఇంచులు.
30 ఇంచులు. మొక్కకి మొక్కకి?
మొక్క మొక్కకి 15 ఇంచులు ఉంటుంది.
ఓకే. ఇది నీటి పరకమా అండి లేదంటే డ్రిప్?
డ్రిప్ వేసిన, డ్రిప్ పార్క్.
ఓకే. ఇప్పుడు మనకు కలుపు సమస్యను ఏ విధంగా అధిగమించారు?
కలుపు సమస్య మనకు పెద్దగా ఉండదు. ఒక్కసారి రెండు సార్లు కలుపు తీసుకుంటే నార్మల్గా మొక్క కప్పేసింది.
ఓకే.
కలుపులతోనే మాకు ఎప్పుడు ఇబ్బంది పడలేము.
ఇంకొకటి చెప్పండి, ఇప్పుడు మనకు అడుగు మందులు ఎన్నిసార్లు ఇచ్చారు, ఎలాంటి అడుగు మందులు ఇచ్చారు ఇప్పటివరకు?
ఫస్ట్ డిఏపి వేసుకున్నాం స్టార్టింగ్ దశలో, ఎకరానికి ఒక 2 బస్తాలు చొప్పున వేసుకున్నాం.
ఓకే. ఎకరానికి ఎన్ని బస్తాలు? ఓకే.
రెండవసారి వచ్చేసి 20-20 ఒకసారి వేసినాము. మూడోసారి వచ్చేసి CMSను 28 28 వేసి బోధెక్కించాం.
CMS 20 20 రెండు కలిపి వేసారు.
28 పొటాష్ మూడు కలిపేసి బోధెక్కించినాం.
ఓకే ఓకే
ఇక అప్పటి నుంచి ఇక డ్రిప్పులు 13-0-45 కానీ అన్ని న్యూట్రిన్స్ దాని ద్వారానే.
ఓకే. డ్రిప్లో 13-0-45 ఎకరానికి ఎన్ని కేజీలు వదులుతున్నారు?
ఒక 5 kgs వదులుతాం సార్.
వదిలిన పరిస్థితి. ఎన్ని రోజులకు ఒకసారి వదులుతున్నారు?
15 రోజులకు ఒకసారి వదులుతాం.
సో నెలకి 2 సార్లు వదులుతున్నారు. 10 కేజీలు 2 ఎకరం పేరు మీద 10 కేజీలు నెలకి ఇస్తున్నారు.
నెలకు 2 సార్లు అంతే అంతే. 10 కేజీలు
సో యాక్చువల్గా మీరు డ్రిప్ యాజమాన్య పద్ధతులు కూడా హెల్ప్ చేశాయి.
పాటిస్తూనే ఉంటాం సార్.
సో ఇప్పుడు భవిష్యత్తులో మీరు ఆదర్శ రైతు, సో మిగతా రైతులకు ఎలాంటి సూచనలు ఇవ్వబోతున్నారు?
అవును సార్. ఎవరైనా డ్రిప్ పార్క్ అనుకున్నా నార్మల్ పార్క్ అని డిఫరెంట్ ఉంటుంది సార్.
అవునా?
ఈ మన న్యూట్రియంట్స్ ఇవన్నీకైనా ప్రతి దానికైనా అనువుగా ఉంటుంది అన్నట్టు డ్రిప్ పార్కం
ఓకే. సో దాదాపు డ్రిప్ పారకం పెట్టుకుంటే డ్రిప్తో వ్యవసాయం చేస్తేనే బాగుంటుంది, డ్రిప్తో కల్టివేషన్ బాగుంటుంది అని అడ్వైజ్ చేస్తున్నారు.
బాగుంటుంది. అవునవును.
ఇంకొకటి అండి, విత్తన ఎంపికలో మీ సలహా ఏంటండి మిగతా రైతు సోదరులకి?
విత్తనం వచ్చేసి రవి సీడ్ వాళ్ళది మాత్రం ప్రతి విత్తనం కూడా నేను ఫీల్డ్కి వెళ్ళి చూసినా హెవీగా ఉన్నది సార్.
ఓకే.
సాయంరాంపల్లి పోయినా ప్లస్ ఇంకా ఈ మన నల్లబెల్లి పక్కన పెట్టి కూడా వెళ్ళినా శనిగారం అని బంజారా
బంజారా. ఓకే. మీరు నెక్స్ట్ ఇప్పుడు మీకు చాలా కంపెనీ వాళ్ళు కూడా మీతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు కదండి ఈశ్వర్ గారు.
ఎంతమంది ఎంపికైనా కానీ ఫస్ట్ దీన్ని ఎంపిక చేసుకున్నాకనే వేరే విత్తనం వైపు వెళ్తాం సార్. ఫస్ట్ ప్రియారిటీ దీనికే, Ravi hybrid seed.
Okay, Ravi hybrid seeds. Okay ఓకే.
ఇల్లు పుచ్చ కూడా వేసిన నేను, ఏది మన Sweetie super sweetie, అది కూడా బాగా వచ్చింది.
Super seed. Okay, మంచిదండి.
నా నేమ్స్ వల్ల మ్యాక్స్ కంటే బాగున్నాయి.
ఓకే
ఒకవేళ అది కనుక పెట్టకపోతే నాకు ఆ డబ్బులు కూడా రాకపోవు రవి సీడ్ వాళ్ళది.
ఓకే. సరే ఈశ్వర్ గారు, ఇప్పుడు భవిష్యత్తులో నెక్స్ట్ మనకి ధరలు తక్కువగా ఉన్నాయి కదా.
13,000 12,000 అమ్ముతుంది.
ఓకే, ఇది రైతుకి
కానీ పెట్టుబడితోనే ఇబ్బంది అవుతాను సార్ మాకు.
ఓకే,
మేము పెట్టుబడి పెట్టినది మాకే వస్తుంది కానీ నికరం అనేది ఏముండదు, పోతుంది.
శ్రమ కూడా పోతుంది. ఓకే.
మినిమం ఒక 20,000 అమ్మితేనే మనకు గిట్టుబాటు అనేది ఉంటుంది సార్.
ఇలాంటి సందర్భంలో ఈ నకిలీ విత్తనాలు సాగు చేసుకున్న పరిస్థితి ఏంటండి?
ఇక నకిలీ విత్తనాలు వేసుకుంటే ఏముండదు సార్, ఆ భూమి అమ్మి మనం కట్టుకోవాలి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరే ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు.
అవును సార్,
మీరు వసుంధర సాగు చేశారు, దాంతోపాటు వేరే విత్తనాలను కూడా రెండు ఎన్నుకొని ఇబ్బంది పడ్డాను అన్నారు వచ్చే ముందు.
ఇబ్బంది ఉన్నది సార్. మీరు చూడరండి ఇప్పుడు ఆ మొక్కకి ఈ మొక్కకు ఉన్న డిఫరెంట్ ఈ
అవును, ఇక్కడ పెద్ద కాపీ కనబడట్లేదు.
లేదు సార్.
ఒక మొక్క వసుంధర 557, 4 మొక్క.
ఒక్క మొక్క అని కాదు, మొత్తం ఎకరంలో పెట్టినా కాకపోతే సాగు చెట్లకు కొంచెం నారు ఉంటే ఆడొకటి ఆడొకటి వేసినాను.
ఈశ్వర్ గారు, అంటే నేనేమంటున్నానంటే వసుంధర 557 ఒక మొక్క, మిగతా దానికి 4-5 మొక్కలతో సమానము, అంతేనంటారండి?
సమానం, అంతా డిఫరెంట్ ఉన్నది.
అంత కాపు కాసింది వసుంధర డబల్.
6 రోజులు వెళ్ళింది సార్ ఒక మును, ఒక్కటే మును.
ఓకే
ఇది వచ్చేసి 3 రోజులన్నరలా ఇది అయిపోయింది నార్మల్ విత్తనం.
ఓకే. సో భవిష్యత్తులో ఏ విత్తనాలను సాగు చేస్తారండి మరి నెక్స్ట్ 25, 26కి? ఏ
నెక్స్ట్ వచ్చేసి రవి సీడ్ తర్వాతనే సార్ వేరే ఎంపిక చేసుకున్నాం.
అంటే రవిసీలో కూడా చాలా రకాలు ఉన్నాయి కదా,
చాలా అంటే బంజారా ప్లస్ ఈ వసుంధర 557 నాకు నచ్చిన వరకు అయితే. ఇక నేను వేరే సీడు అంత పెద్ద చూడలే,
తక్కువ ఉన్నాయి కాబట్టి వచ్చే సంవత్సరం మీరు ఎకరేజ్ తగ్గించుకోండి.
కొంచెం తక్కువనే పెడతాం సార్. ఈ 2 ఎకరాలు 3 ఎకరాలు కూడా సాగు చేయలేము, ఒక ఎకరంతోనే
ఓకే,
అంతే. మినిమం ఒక 20,000 అమ్మితే మనం పెట్టుబడి పెట్టడానికైనా కానీ అనువులు ఉంటాయి. కానీ ఈ పెట్టుబడులు పెట్టి ఈ దిగుబడులు తీస్తే మాకేం మిగలేదు సార్. సార్ ఇది వైట్ ఫ్లై, ఇప్పుడు ఇది తెల్లదోమ దీన్ని ఆకర్షించుకుంటుంది సార్.
దాంతోపాటుగా
తెల్లదోమే కానీ బ్లాక్ త్రిప్స్ దీన్ని ఆకర్షిస్తుంది. దీంతో పాటు కొంచెం తల్లి పురుగులను నివారించుకోవచ్చు.
వీటిని బట్టి
బ్లూ వస్తుంది దీంట్లో వైట్ ఫ్లై మొత్తం అతుకుతుంది సార్. దీన్ని తెల్లదోమ ఉధృతి బట్టి మనం దాన్ని బట్టి మందులు వాడుకోవడానికి అవైలబుల్ ఉంటుంది సార్. ఇది మొగ సంతతి పురుగులు వచ్చి దీంట్లో ఆ టాబ్లెట్ పెట్టినప్పుడు ఆటోమేటిక్ వచ్చి అలా పడిపోతాయి. స్మెల్కి వచ్చి ఆకర్షణతో అలా పడిపోతాయి. ఉత్పత్తి అనేది ఉండదు వాడికి, ఆడికే నివారించుకోవచ్చు. ఒకవేళ పురుగు ఉధృతి ఉంటుందని మనకు పసిగట్టినట్టే అర్థమైపోతుంది, మనం స్ప్రే చేసుకోవాలి.
నేను సారవంతం చేసుకోవడం కోసము మీరు ఎలాంటి యాజమాన్య పద్ధతి ఫాలో అవుతున్నారు?
సార్ ఇప్పుడు ఇంతకుముందు పెంటలు దొరికేది సార్. పెంటలు తోలిపోయాలన్నా కానీ మాకు ఇచ్చే దొరకడం లేదు. కాబట్టి ఇప్పుడు మేమే జీలుగా ఉన్న పెసర వేసుకొని ఒక 2 మంత్ తర్వాత రోటివేటర్ చేసుకుంటున్నాం. రోటివేటర్ చేసుకోవడం వల్ల దానికి కొంచెం పచ్చి రొట్టె ఎరువు తయారయ్యి మొక్కకు సరిపోను అది ఉంటుంది. భూమిలో కలియ దున్నేటప్పుడు సూపర్ ఫాస్ఫేట్ ఒక 2 బస్తాలు చల్లుకొని రోటివేటర్ చేస్తాం సార్.
ఎకరానికి 2 బస్తాలు.
ఎకరానికి 2 బస్తాలు.
ఈశ్వర్ గారి కళ్ళంలో ఉన్నాము. ఇదంతా కూడాను వసుంధర 557 కాయలు కుప్పకోవడం జరిగింది. మార్కెట్కి ఎప్పుడు తీసుకెళ్తారు ఈశ్వర్ గారు?
ఇంకొక 5 డేస్ తర్వాత తీసుకొస్తాం సార్. ఇంకా ఏరడం కాలే.
ఇది మొదటి కోతనా రెండో కోతనా?
ఒక మొదటి కోతే సార్.
ఓకే. దీనిలో తాలు ఏరారా? తాలు గ్రేడింగ్ చేసి
తాళ్ళు ఇంక ఇంతవరకు ఏరలేదు సార్. వర్షం వచ్చే విధంగా ఉన్నదని కొంచెం ఎండింది ఎండింది అంతా చెట్టు కింద పోస్తున్నాను.
ఓకే. ఈ మనకి ఇందులో తాలు ఎంత అయ్యే అవకాశం ఉందండి?
తాళ్ళు ఏమి వెళ్ళలేదు సార్. అంతా కొడితే ఒక 10-15 కిలోలు వెళ్ళొచ్చు సార్.
ఓకే. విత్తనం రంగం విత్తనం ఎంపికలో మోసపోతున్నారు.
అవును సార్.
సో మీ స్వానుభవంలో మీరు రైతులకు ఎలాంటి సూచనలు ఇస్తారు? అది
ఈ అనవసరమైన విత్తనాలు పెట్టే వాళ్ళు ఆర్ఎండి లేని సీడ్ కొనొద్దు సార్.
ఓకే
ఫస్ట్ కొని బాధపడేవాడి కంటే మంచి విత్తనం ఎంపిక చేసుకున్నట్లనే మనం సూచనలు కరెక్ట్గా తీసుకోవాలి.
ఓకే
మొట్టమొదట ఆర్ఎండి లేని కంపెనీ ఎన్నుకోవద్దు. ఈ వసుంధర 557 అయితే 90% ఓకే సార్. ఇది ఇదైనా ప్లస్ బంజారా, ఈ రెండు అయితే మట్టికి నేను విత్తనం విషయంలో కానీ మన అప్పుడు జర్మినేషన్ విషయంలో కానీ ఎక్కడ డిఫరెంట్ లేదు సార్.
ఓకే ఓకే
ఇది రైతు సోదరులు కూడా ఎవరైనా ఎంచుకోవచ్చు ఈ మంచి విత్తనాన్ని.
ఓకే. ఇట్లా తిప్పాలి.